Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని గంగపట్నం గ్రామంలో జనసేన నాయకులు, కార్యకర్తలు రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జానీ మాస్టర్ ఆయన సతీమణితో పాటు పాల్గొని పవన్ కళ్యాణ్ బర్త్డే అంటే అందరి బర్త్డే అని, ఆయన పుట్టినరోజు ప్రతి ఒక్కరికి ఉత్సాహంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఉన్నారు. అందరూ కూడా తమ కరతాళ ధ్వనులతో, చప్పట్లతో ఒక్కసారి ప్రణాళికలు వేస్తున్నారు. మనందరం కూడా జానీ మాస్టర్ అలాంటి వాళ్ళందరినీ కూడా.
ఈరోజు ఇక్కడ ఎవరైతే రక్తదానం చేస్తున్నారో ఇక్కడనే కాకుండా ఈ ప్రపంచంలో ఏ మూలన్నా కూడా కళ్యాణ్ గారి గురించి రక్తదానం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you so much. మీరు ఇచ్చే రక్తదానం కళ్యాణ్ అన్న మీద ప్రేమతో ఇస్తారు, కానీ ఆ రక్తం చాలా మంది లైఫ్ని కాపాడాడు పైన దేవుడు. బట్ ఈ రక్త రక్తం అనేది సమయానికి అంది చాలా మందికి ప్రాణాలు నిలుపుతాయి. సో నాకు తెలిసి ప్రతి ఒక్కరు ఎవరైతే దాన రక్తదానం చేస్తున్నారో చాలా మంది లైఫ్లో నిలబెట్టిన వాళ్ళు ఉంటారు. మీ అందరికి కూడా మళ్ళీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much. And అలానే అంటే చాలా సంబరాలు అసలు ఎలా చేసుకోవాలంటే కళ్యాణ్ అన్న బర్త్డే చాలా ఇష్టంగా చేసుకోవాలి. కానీ నేను చాలా ప్లాన్ చేశాను అనమాట బాగా చేద్దామని. బట్ ఈ మన విజయవాడ సైడ్ ఈ వరదలు రావటం వల్ల ఇవన్నీ ఉండటం వల్ల అక్కడ ఉన్న పరిస్థితులు చాలా చాలా దారుణంగా ఉన్నాయి. సో వాళ్ళు ఇబ్బందులు పడుతూ మన సెలబ్రేషన్ చేసుకోవడం అనేది కొంచెం ఇబ్బందికరం. అందుకే మనం ఇది సెలబ్రేషన్స్ కంటే వాళ్ళ గురించి ప్రేయర్ చేద్దాం, వాళ్ళందరూ బాగుండాలి, తొందరగా అక్కడ క్లియర్ అయ్యి వాళ్ళు మళ్ళీ వాళ్ళ వాళ్ళ ఇంట్లో హ్యాపీగా అందరితో అది మళ్ళీ సంతోషాలు వాళ్ళ వాళ్ళ ఫేస్లో చిరునవ్వులు రావాలని, సంతోషం రావాలని ఈ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా అండ్ అలానే అందరూ మనం దీవిస్తాం. అండ్ అందరికీ మంచిగా మళ్ళీ అంటే ఇప్పుడు లైఫ్లో ఇప్పుడు మనం ఇక్కడ బాగున్నాం, బట్ ఒకసారి ఊహించుకోండి, సొంత ఇల్లు ఉండి కూడా ఇంట్లో లేకుండా మిద్దిపై మీద నిలబడుకొని ఎటు పోవాలో తెలీదు, అన్నం లేదు తెలీదు, కరెంట్ లేదు. సో అలాంటి పరిస్థితులు ఉండే వాళ్ళ గురించి మనం ఆలోచించి సో ఈ సెలబ్రేషన్స్ అనేది చేద్దాం. హ్యాపీ బర్త్డే కళ్యాణ్ అన్న, అండ్ అలానే వాళ్ళ గురించి కూడా ఆలోచించి ప్రొవైడ్ చేద్దాం అనేది నేను చెప్తున్నాను ఈ ఈ మీడియా ద్వారా సభాముఖంగా. Thank you so much. ఇంత పెద్ద ఫంక్షన్, ఒక ఫంక్షన్ లాగా చేశారు హరి గారు. అండ్ సో ఆ పవర్ అనేది ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఎనీ టైం. నేను ఈ గంగపట్నం అంటే నేను కొత్తూరులో ఉండేవాడిని ఒక సిక్స్ ఇయర్స్ కొత్తూరులో. గంగపట్నం తినాలంటే అక్కడ నుంచి సైకిల్ వేసుకొని సొంతంగా మా చిన్న సైకిల్ వేసుకొని ఇక్కడికి వచ్చి గంగపట్నం తిరునాలంటే ఆ తిరునాళ్ళలో ఉండేవాళ్ళం. అక్కడ అంటే చాలా మస్త్, చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం మేము. అక్కడ అంటే గంగపట్నం తిరునాలంటే మాకు ఒక ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అన్నట్టుగా నాకు ఉండేది. సో ఆ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గంగపట్నం అని అంటే నాకు ఒక ప్రత్యేక అభిమానం, ప్రత్యేక ప్రేమ. ఎందుకంటే నా నా అనుభవాలు కానీ అనుభూతులు కానీ చాలా ఉన్నాయి. అక్కడ అక్కడ లోపలికి వెళ్ళి అయిపోయిన తర్వాత ఫోర్ ఏ మూడు గంటల వరకు ఉండేది. ఆ మూడు గంటలు ఆ గుళ్ళో పడుకునేవాను, అక్కడే ఆ గచ్చి మీద పడుకునేవాను. తర్వాత మార్నింగ్ లేచి ఇక్కడ నుంచి డైరెక్ట్గా వెళ్ళి సముద్రంలో మునిగి ఇక మేపాడి మేపాడు బీచ్లో మునిగి తర్వాత ఇంటికి వెళ్ళాను. సో అంత అనుబంధం ఉంది నాకు ఈ ఈ గంగపట్నం గురించి ఇక్కడ. So thank you so much ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Kalyan అన్న, మీ బర్త్డే అంటే మీ బర్త్డే మీకు ఒక్కరికే కాదన్నా, మీ బర్త్డే వచ్చిందంటే మా అందరికీ బర్త్డేనే, మా అందరికీ బర్త్డేనే. సో మా అందరి తరఫున వన్స్ అగైన్ అన్న మీకు జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మీరు ఎన్నో జరుపుకోవాలి. ఈ సభాముఖంగా తెలుపుతున్నాను అన్న, మీరు డిప్యూటీ సీఎం గానే కాకుండా నెక్స్ట్ ఇయర్ సీఎంగా ఉండాలి, ఆ నెక్స్ట్ ఇయర్ పీఎంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న.
చెప్పాలి, ఎందుకంటే హరన్న చాలా రోజుల నుంచి కష్టపడి ఈరోజు బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేశాడు. మోరోవర్ ఇది ఒక గ్రామ స్థాయిలో జరిగినట్లేదు, జిల్లా స్థాయిలో ఎంపీ గారు కానీ ఎమ్మెల్యేలు గారు కానీ మొత్తం అందరూ ఇక్కడికి వచ్చి ఈ బ్లడ్ క్యాంప్ని సక్సెస్ఫుల్ అయ్యేలాగా చేసిన ప్రతి యూత్ కి, కాలేజెస్ స్టూడెంట్స్ కి, అదేవిధంగా ఎస్పెషల్లీ ఈ గ్రామస్తులకి ఇలాంటి గంగపట్నం అంటే గుర్తొచ్చేది అమ్మవారి జాతర. సెకండ్ సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఈ blood bank, blood donation camp. ఈ రెండు ఈ ఊర్లో చాలా చాలా గొప్పగా జరుగుతున్నాయని నేను హార్ట్ఫుల్ గా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా యూత్ అందరూ కూడా ఆ, చెడ్డవాడికి చెడ్డవాటి జోలికి పోకుండా కరెక్ట్ మార్గంలో నడవాలి. అది నడవాలంటే ఎలా, ఇప్పుడు జానీ మాస్టర్ గారు చెప్పారు, నేను చిన్న వయసులో ఈ ఊర్లోనే ఉండాను, జాతరకు వచ్చాను, ఇలా చేశాను అంటే ఇక్కడే ఉండి కూడా ఈరోజు మన ఇండియాలో జానీ మాస్టర్ గారు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ రేంజ్కి ఎలా వెళ్ళారు, ఆ రేంజ్కి ఎలా స్ట్రగుల్స్ ఉంటే ఫేస్ చేసుకొని ఓవర్కమ్ చేసుకొని వెళ్ళారు అనే స్టోరీస్ తెలుసుకొని యూత్ అందరూ కూడా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.